వెయ్యి మైళ్ళ ప్రయాణం ఒక చిన్న అడుగుతో ప్రారంభమవుతుంది. ఒక చిన్న రాయి కథ చెబుతాను, వినండి. చిన్న గ్రామ గొప్ప పర్వతం ఉండేది. ఆ పర్వతం ఆకాశాన్ని తాకుతూ ఉన్నట్టు కనబడేది. గ్రామవాసులు దానిని తరచుగా ప్రశంసించేవారు, కాని ఎవరూ దాన్ని ఎక్కడానికి ధైర్యం చేయలేదు. అది ఎంతో పెద్దది, సాధించలేని దాని వలె కనబడింది. ఒకరోజు ఒక చిన్న రాయి నేలమీద పడి ఆ పర్వతాన్ని చూసింది. అది అంగీకరించింది, నేను పర్వతంలాగా ఎలా అవుతాను? అది ఎంత పెద్దదో, నేను ఎంత చిన్నదో. నేను ఏమి సాధించగలుగుతాను? నేను చిన్నగా ఉన్నప్పుడు ఏమి చేయగలను? రాయి నిరాశగా అనిపించింది. అది ఎలాంటి ప్రయాణం చేసినా, అది పర్వతంతో పోల్చితే అర్థం కానిది అని భావించింది. అప్పుడు పర్వతం దగ్గర ఉన్న ఓ నెచ్చెలు రాయి రాయిని చూసి చిరునవ్వుతో, నువ్వు చిన్నది కాదు అన్నది. మరి ఆ పర్వతం ఎలా పెద్దదైందో ఆ మాత్రం చిన్న రాళ్లే దానిని గలిపాయి. ప్రతి చిన్న రాయి తాను చేయగలిగింది, ఆ పెద్ద పర్వతాన్ని రూపొందించింది. ఆ చిన్న రాయి ఆశ్చర్యంగా ఆ మాటలు విని, దయచేసి దానికి శ్రమ చేయాలని నిర్ణయించుకుంది. మొదటి రోజుల్లో అది మెల్లగా ఆ పర్వతం దశలవారీగా చేరేందుకు ప్రయత్నించింది. అది త్వరగా కాదు, కానీ ప్రతిరోజూ క్రమంగా ముందుకు సాగింది. గడిచే కొద్దీ రాయి తెలుసుకుంది, ఆ పర్వతం ఒక పెద్ద ఘనత కాదు, అది అనేక చిన్న రాళ్లతో తయారయ్యింది. ప్రతి ఒక్కటి గొప్పతనంలో భాగంగా ఉంది. సంవత్సరాలు గడిచాయి. ఆ చిన్న రాయి ఇప్పుడు కరిగిపోయింది, పర్వతంలోని మరొక భాగంగా మారింది. ఆ రాయి తెలుసుకున్నది ఏమిటంటే, పరిశ్రమతో ప్రతి చిన్న అడుగు గొప్పదిగా మారిపోతుంది. ఈ తరహాలో చిన్న రాయి అర్థం చేసుకుంది, సమాజంలో విజయాన్ని పరిమాణం లేదా వేగంతో కాకుండా పట్టుదలతో మరియు ప్రతిదీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేసినంత ప్రభావంతో నిర్వచించవచ్చు. పర్వతం ఎప్పటిలాగే గంభీరంగా నిలబడి ఉంటుంది, కాని ఇప్పుడు అది పూర్వకాలం నుండి ఎంతో పెద్దది కాదు. చిన్న ప్రయత్నాల రహస్యం దాని పెద్దత్వం లెక్కించబడినట్లు ఉంటుంది.